హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఇదేంటంటే మీ అందరికీ చాలా చాలా ఇష్టమైన ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ అనమాట. అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్, మీ పర్సన్ని మనం క్వశ్చన్స్ అడుగుతాము, వారు మనకు ఆన్సర్ చెప్తారు. సో నాకు వచ్చిన ఆ మెసేజెస్, ఇంట్యూటివ్ మెసేజెస్ నేను మీకు అందజేస్తాను అనమాట. సో ఇది ఇవాళ రీడింగ్ అనమాట. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నా దగ్గర Personal Readings తీసుకున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. God bless you. And ఇంకా రిజిస్ట్రేషన్స్ ఓపెన్లోనే ఉన్నాయండి. December 31 వరకు మాత్రమే ఈ డిస్కౌంటెడ్ రీడింగ్స్ అనేవి అప్లికబుల్ అండి. 500 రూపీస్కి 3 క్వశ్చన్స్, 10 minutes video అనేది వాట్సాప్లో పంపిస్తాను. సో మీరు ఎవరెవరికైతే రీడింగ్స్ అవసరమో, సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో నిన్నటి వరకు ఉన్న రీడింగ్స్ అనేవి క్లియర్ చేశాను. I think ఇద్దరు ముగ్గురు పెండింగ్ ఉన్నాయి. సో వాళ్ళవి ఈరోజు నేను క్లియర్ చేస్తానండి. కొంచెం పేషెన్స్ ఉంచండి, ఎందుకంటే ఒక్కసారిగా ఇన్ని రీడింగ్స్ వచ్చేసరికి నా ఎనర్జీ అనేది కొంచెం డౌన్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగానే చేస్తాను నేను రీడింగ్స్, అన్నీ ఒక్కసారిగా చేయను అనమాట. సో మ్యాక్సిమం రోజుకి 5 అని నేను పెట్టుకున్నాను. సో ఇంకా మిగిలినవి నేను నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేస్తున్నాను, ఓకేనా? సో ఇదండి ఈరోజు మనము చాలా ఉత్సాహంగా ఎంతో సంతోషంగా ఈ రీడింగ్ అనేది చేద్దాము. Happy Sunday. నాకు Sunday is a favourite day అనమాట. ఏ పని లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. Sunday is a relaxing day. మీ అందరికీ కూడా హ్యాపీ సండే, ఎంజాయ్ చేయండి. నేను ఈవినింగ్ లైవ్కి అనేది రావడానికి ట్రై చేస్తానండి. మేబీ మోస్ట్ ప్రాబబ్లీ ఒక 7 o'clock 8 o'clock అలాగే లైవ్కి వస్తాను. మీరు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ లైవ్కి రండి, సరేనా? అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. సో మీరు ఎంత లైక్ చేస్తే నా వీడియో అనేది అంతమందికి చేరుతుందండి. మీరు ఒకవేళ మీ రేఖకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారా, సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారా, సో లైక్ చేస్తే కనుక అది మిగతా వాళ్ళందరికీ వెళ్తుందనమాట. అదే మీరు నాకు చేసే గొప్ప సహాయం. Okay, let us start. So నేను ట్యాప్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ని 3 సార్లు తలుచుకోండి, వాళ్ళతో మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ని తలుచుకోండి. అప్పుడు మీకు రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఓకే, ఇది మీ యొక్క ఎనర్జీ అండ్ ఇది మీ పర్సన్ యొక్క ఎనర్జీ. ఓకే, సో మీ ఎనర్జీ అనేది అంత పెద్దగా బాగలేదండి. మీరు చాలా ఒక టవర్ మూమెంట్ అనేది ఫేస్ చేశారు ఈ కనెక్షన్లో. ఏంటంటే మీకు సడన్గా ఒకవేళ ఈ వ్యక్తి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారా, బ్లాకేజ్, లేదంటే నో కాంటాక్ట్, గోస్టింగ్, లేదంటే మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారా. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మిమ్మల్ని చీట్ చేశారు, మీ లైఫ్ అంతా అప్సైడ్ డౌన్ అయిపోయింది, ఒక పరువు నష్టం జరిగింది, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఒక మళ్ళీ కలుసుకోలేనంత దూరం పెరిగిపోయింది, ఇద్దరు సపరేట్ అయిపోయారు. సో మళ్ళీ కామెంట్స్లో పెట్టకండి అండి, నాకు టవర్ మూమెంట్ జరగలేదు, మేము హ్యాపీగా ఉన్నామని. సో ఇది కొంతమందికి వర్తిస్తుంది. నా రీడింగ్ అనేది కొన్ని వేల మంది చూస్తారమ్మా, అందరికీ ఒకే ఇది జరగాలని లేదు కదా. మీకు ఏ మెసేజెస్ అయితే రెజినేట్ అయ్యాయో అది మాత్రం మీరు తీసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి, ఎస్ మా లైఫ్లో ఇది జరిగింది అనేసి. అది అప్పుడు నాకు అర్థమవుతుంది అనమాట మీకు రెజినేట్ అయిందని చెప్పి, ఓకేనా? సో మీ పర్సన్ ఆలోచనలు ఎలాగున్నాయి, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందంటే, సో వాళ్ళు చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. మీ ఇద్దరి మధ్యలో చాలా డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. ఒక caste, culture, religion, age, height, language, లేదంటే ఏదైనా కావచ్చు. సో కలరు, దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇన్ని డిఫరెన్సెస్ ఉన్న మా ఇద్దరికి లైఫ్ అనేది ఫ్యూచర్లో బాగుంటుందా అనేది వీళ్ళ యొక్క డౌట్ అనమాట. ప్లస్ వాళ్ళ ఆలోచనలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్తున్నాయి. ఒక్కోసారి ఎస్ అనిపిస్తుంది, ఒక్కోసారి నో అనిపిస్తుంది, లేదు లేదు ఈ పర్సన్ నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది, ఒక్కోసారి లేదు నేను ఈ కనెక్షన్లో సక్సెస్ సాధించాలనిపిస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన డైలమాలో ఉన్నారనమాట. వెదర్ మీ దగ్గరికి రావాలా వద్దా, ఇంత జరిగినాక అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీ ఎనర్జీ కూడా, మీ ఎనర్జీ ఇంకా నెగిటివ్గా ఉంది. మీకు కోపం ఉంది, ఒక రకంగా చెప్పాలంటే ఒక ద్వేషము, ఏడవటము, దేవుణ్ణి నిలదీసి అడగటము, ఎందుకు నా జీవితంలో ఇలా జరిగింది, అసలు ఎందుకు ఈ వ్యక్తి నా జీవితంలోకి వచ్చారు, నన్ను ఎందుకు పుట్టించావు, నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నావు అన్నట్టుగా మీరు దేవుణ్ణి నిలదీయడం అనేది జరుగుతుంది. చాలామంది చాలా ఒక పెయిన్ఫుల్ ఎనర్జీ అనేది నాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక భయంకరమైన సంఘటన అనేది మీ లైఫ్లో జరిగింది. అది ఇమోషనల్గా అవ్వచ్చు, ఫిజికల్గా కూడా కావచ్చు. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా అసలు ఒక విరక్తి భావంలో అయితే ఉన్నారు. ఏం జరుగుతుంది అని తెలుసుకోలేనంత కన్ఫ్యూజన్లో అయితే మీరు నాకు కనిపిస్తున్నారు వ్యూవర్స్. కానీ ఇలాంటి టైంలోనే మీరు చాలా ధైర్యంగా ఉండాలమ్మా. ప్రతిదానికి చిన్నదానికి మనం భయపడిపోయి నిరాశ చెందకూడదు. లైఫ్ అనేది అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో దాన్ని మనము ఒక ఛాలెంజ్గా తీసుకొని ముందుకు వెళ్ళాలి, అంతేగాని లేదు ఇంతటితో నా లైఫ్ అయిపోయింది అనేసి మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు అనమాట. Be happy, be positive. మనకి ఒకే ఒక చిన్న లైఫ్ ఉంది. ఆ లైఫ్ని మీరు ఎంత చక్కగా మలుచుకుంటారనేది మీ చేతిలో ఉందమ్మా. అది మీ మొత్తం అంతా మీ బ్రెయిన్లో ఉంది, ఓకేనా? మీ బ్రెయిన్లో మీరు ఎలాగ ఆలోచిస్తే మీ లైఫ్లోకి అదే మేనిఫెస్ట్ అవుతుంది. అది మీరు తెలుసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎప్పుడే కానీ అసలు ధైర్యాన్ని అనేది కోల్పోవద్దమ్మా. ఎందుకంటే మన జీవితం అనేది ఎంతో ఉన్నతమైన జన్మ, మానవ జన్మ కదా. సో మనం ఆ జన్మని ఎంత హ్యాపీగా ఉంచుకోవాలి చెప్పండి, సరేనా? సో ఈ రోజు నుంచి, ఈరోజు సండే కదా, హ్యాపీగా ఎంజాయ్ రిలాక్స్ చేసుకొని మీ మైండ్ ఫ్రెష్గా పెట్టుకోండి.
ఇంకా ముందు రోజులన్నీ బాగుంటాయి అనేసి మీరు ఆ మనసులో అనుకోండి, మేనిఫెస్ట్ చేయండి, సరేనా? చూద్దాం అసలు మీ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. Six of swords. Okay, so నేను మీ వ్యక్తి చెప్తున్నట్టుగానే చెప్తాను, ఓకేనా? సో మన ఇద్దరి మధ్య ఒక డిస్టర్బెన్స్ అనేది జరిగింది. నువ్వు మాటి మాటికి నన్ను అనుమానించడము, నన్ను ప్రశ్నించడము, నన్ను నిలదీయటము, అవమానించడము, ఇవన్నీ నాకు నచ్చటం లేదు. నాకు ఒక ప్రశాంతమైన జీవితం కావాలి. మన రిలేషన్షిప్లో నాకు ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవ్వటం అనేది నాకు ఇష్టం లేదు. సో నీకు అది వీలవుతుందా నాతో ఉండు, లేదంటే మాత్రం నేను వాకవే చేసేస్తున్నాను. నాకు ప్రశాంతమైన జీవితం కావాలి. ఇట్లాంటి డిస్టర్బెన్సెస్, ఇలాంటి గొడవలు రోజు రోజుకి నేను భరించలేను. సో నన్ను నాతో బాగా ఉంటావా, నాతో ప్రశాంతంగా ఉండిస్తావా నన్ను, అప్పుడే నేను నీతో ఉంటాను, లేదంటే మాత్రము నేనైతే వెళ్ళిపోతున్నాను. నేను ఇప్పుడు టెంపరీగా నేను వెళ్తున్నాను, కానీ ఇంకా నువ్వు మారకపోతే కనుక నేను పర్మనెంట్గా నేను లైఫ్లోంచి అనేది వెళ్ళిపోతాను. సో నాకు అది కష్టంగానే ఉంది, కానీ రోజు గొడవ పడే కంటే ఇలా విడిపోయి ప్రశాంతంగా ఉండటం అనేది బెటరు. సో నాకు ఈ కనెక్షన్ అనేది చాలా ఒక బర్డెన్గా ఉంది, రెస్పాన్సిబిలిటీ నాకు ఎక్కువైపోయింది. నువ్వు పెట్టే ఆంక్షలు, రిస్ట్రిక్షన్స్, కండిషన్స్ ఇవన్నీ నా వల్ల కావటం లేదు. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? నేను ఇంకా ఇవన్నీ మోసి మోసి ఇంకా పడిపోవడానికి రెడీగా ఉన్నాను. నేను ఇంకా నా వల్ల కాదు, నా శక్తికి మించినట్టు నేను చేస్తున్నాను నిన్ను హ్యాపీగా పెట్టడానికి. నీకు నువ్వు ఏం చేస్తే హ్యాపీగా ఉంటావు, అసలు నీ కను సైగల్లో నేను నడుస్తున్నాను. కానీ నువ్వు ఇటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది కానీ, లేదంటే నాతో నన్ను స్పై చేయటం కానీ, ఇవన్నీ కూడా తప్పు. నన్ను అనుమానించవద్దు, నాతో గొడవ పడద్దు. నీకు ఏదైనా అనుమానం ఉంటే గనక మెల్లిగా అడుగు, ప్రశాంతంగా అడుగు, నేను అన్నీ క్లారిఫై చేస్తాను. అంతేగాని నాకు ఎప్పుడు కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టద్దు, వాళ్ళతో మాట్లాడద్దు, వీళ్ళతో మాట్లాడద్దు. నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నాను, నేను డబ్బులు సంపాదించాల్సిన అవసరం నాకు ఉంది. దాంతో నేను చాలామందితో మాట్లాడవలసిన అవసరం కూడా వస్తుంది. కానీ నేను మాట్లాడిన ప్రతి వాళ్ళతోని నాకు సంబంధం ఉంది అని నువ్వు చెప్పడం అనేది అది కరెక్ట్ కాదు. నువ్వు ఒకసారి ఆలోచించుకో, నీ మనసుకి నీకే తెలుస్తుంది నువ్వు నన్ను ఎంత అనుమానిస్తున్నావు అనేసి. నాకు ఈ కనెక్షన్ అనేది చాలా భారంగా ఉంది, నేను అందుకే వాకవే చేస్తున్నాను. చూద్దాము, ఒకవేళ ఏమైనా దేవుడు దయతలిచి మన ఇద్దరికి మంచి రోజులు వచ్చి మళ్ళీ మనము కలిసే అవకాశం ఉంది. World is very small. So మళ్ళీ మనం కలిసే అవకాశము దేవుడు నిర్ణయిస్తే కనుక మళ్ళీ మళ్ళీ మనం కలుస్తాము. కానీ నా సైడ్ నుంచి అయితే నేను మాత్రము ఎటువంటి ప్రయత్నము చెయ్యను. ఎందుకంటే నేను చేసి చేసి అలసిపోయాను. నిన్ను హ్యాపీగా పెట్టి నిన్ను సాటిస్ఫై చేసి నీ అనుమానాలకి నేను నివృత్తి చేసి నేను ఇంకా అలసిపోయాను. ఇంకా నేను మొత్తం దేవుడి పైన, యూనివర్స్ పైన భారం పెట్టేస్తున్నాను. వాళ్ళు దయతెలిచి మన కనెక్షన్ నిలబడాలి అని ఉంటే మనం కలుస్తాము, లేదంటే ఇంకా ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది. నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నీ ఆలోచనలు ఎలాగున్నాయి అనేది నువ్వు చూసుకో, ఆ తర్వాత నా దగ్గరికి రా. ఓకే, సో మా వ్యూవర్ యొక్క పర్సన్ మీరు చెప్పేది అంతా బాగుందండి, కానీ నా వ్యూవర్ ఒకవేళ మీ పైన ఓవర్ పొజెసివ్నెస్ చూపిస్తే అది వాళ్ళు తన ప్రేమను వ్యక్తం చేస్తున్నారు అనుకోవచ్చు కదండి. అంటే వాళ్ళు మిమ్మల్ని అతిగా ప్రేమించడం వల్ల వీళ్ళు మీరు వాళ్ళకే సొంతం అన్నట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళు మీతో అలాగ అడుగుతున్నారు అని పెద్ద మనసుతో ఆలోచించవచ్చు కదా. మీరు ఎందుకు వాకవే చేస్తున్నారు, ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు? ఒక అవకాశం అనేది ఇవ్వచ్చు కదా. లేదండి, నేను చాలా కష్టపడి నా జాబ్లో కానీ నా బిజినెస్లో కానీ నేను గ్రో అవ్వాలనుకుంటున్నాను. నాకు ఫస్ట్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావాలి. నా ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ వ్యూవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల నాకు చాలా డిస్టర్బెన్స్ వస్తుంది లైఫ్లో. నేను చాలా ఫేస్ చేస్తున్నాను. దానివల్ల నేను కొంతకాలం దూరంగా ఉండాలనుకుంటున్నాను. నేను కష్టపడి నా ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది నేను తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆ స్టెబిలిటీ వచ్చాక నేను తర్వాత ఆలోచిస్తాను. ఎందుకంటే ప్రస్తుతానికి నేను రెండు విషయాల మధ్య జగలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ కనెక్షన్ కూడా నాకు ఒక భారం అయింది అంటే నా వల్ల కాదు. ఎందుకంటే నా ఫోకస్ అనేది దేనిపైన కూడా పెట్టలేకపోతున్నాను. అటు ఈ కనెక్షన్ పైన పెట్టలేకపోతున్నాను. మీ వ్యూవర్ నాకు పెట్టే ఆంక్షలు, పెట్టే రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ నా వల్ల అవ్వటం లేదు. ఎందుకంటే నేను అటు జాబ్ చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి. అది కాకుండా ఈ పర్సన్ని కూడా సాటిస్ఫై చేయాలి అంటే నా వల్ల అవ్వట్లేదు. ఈ రెండింటిని జగులు చేసి చేసి నా బ్యాలెన్స్ అనేది నేను కోల్పోతున్నాను, నా మెంటల్గా డ్రైన్ అయిపోతున్నాను. సో దానివల్ల నేనైతే నాకు కొంతకాలం దూరం అనేది కావాలి, నేను కొంతకాలం దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఓకే అండి, మా వ్యూవర్ యొక్క పర్సన్. సో మీరు ఇక ముందైనా సరే కొంతకాలం దూరంగా ఉంటే కూడా నార్మల్గా ఒక ఫ్రెండ్లీగా నా వ్యూవర్తో చెప్పి మీరు వెళ్ళిపోవచ్చు కదా, నా వ్యూవర్కి చెప్పి వెళ్ళిపోవచ్చు కదా, అలాగా మీరు సడన్గా వెళ్ళిపోకపోతే. లేదండి, నేను చెప్పాలని ట్రై చేశాను, కానీ ఎప్పుడు కూడా ఫైటింగ్, ఎప్పుడు కూడా షార్ట్ టెంపర్, మా పైన ఫైట్ చేయటం కానీ, నా పైన నిందలు వేయటం కానీ, ఎప్పుడైనా నేను ఒకసారి మంచిగా మాట్లాడదాము వెళ్ళి చెప్దామంటే కూడా అక్కడ నాకు రివర్స్లో నాకు తిట్లు, ఇన్సల్ట్సే అవుతున్నాయి. నేను అందుకే ఎంత దూరంగా వీలుంటే అంత దూరంగా పారిపోదామని ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నా వల్ల కాదు, ఇంకా ఒక లిమిట్ అనేది దాటిపోయింది, ఒక తెగే వరకు లాగుతుంది మీ పర్సను. సో దానివల్ల నేను చాలా డిఫెన్సివ్గా మారిపోయానండి. ఎందుకంటే నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి, నా ఎనర్జీని నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. నేను ఎంతసేపు ఆ పర్సన్ గురించి నా వ్యక్తిత్వాన్ని కోల్పోయి, నా సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోయి, వాళ్ళు ఏమి చెప్తేను కూడా ఎస్ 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 అంట ఎంతకాలం నేను ఉండేదండి. అందుకనే నేను నా సెల్ఫ్ రెస్పెక్ట్ని కోరుకుంటున్నాను. నా పైన నేను కాన్సన్ట్రేట్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నేను ఈ పర్సన్తో మళ్ళీ కలవాలి అనుకోవటం లేదు. ప్రస్తుతానికైతే నాకు అంత మంచి మైండ్ సెట్ లేదు, అంత టైము లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, సో మా వ్యూవర్ తరఫు నుంచి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు నిజంగానే ప్రేమిస్తున్నారా అసలు నా వ్యూవర్ని? ప్రేమిస్తే కనుక మీరు ఎటువంటి కఠినమైన డెసిషన్ తీసుకోరు కదా. మీరు నిజంగానే నా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా? అవునండి, నేను నిజంగానే ఆ పర్సన్ని ప్రేమిస్తున్నాను. ఎందుకంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది చేశాము. తను ఎంతగా నన్ను ప్రేమించారో నేను అంతగానే ప్రేమించాను వాళ్ళని. కానీ వారు అర్థం చేసుకోవటం లేదు. ఎప్పుడూ కూడా నా నుంచే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎప్పుడు నేనే ఏదైనా గొడవ అయితే కూడా నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాలి, నేనే వాళ్ళని సముదాయించాలి, వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి. సో ఇంత ఓపిక, సహనం అనేది నాకు నశించిపోయిందండి. ఒక మనీ పరంగా కూడా చూసుకుంటే కూడా ఇద్దరము కూడా చాలా ఈక్వల్గా ఇద్దరము ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకోవడం కానీ, టైం స్పెండ్ చేయటం కానీ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. కానీ తన ఒక చిన్న ఈ అనుమానం అని కానీ, ఏదైనా ఒక నెగిటివ్ థాట్స్ అని కానీ, అవి అంతా నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాయండి. సో దానివల్ల నేను అసలు ఏం చెప్పాలి అనుకోవటం లేదు. మా ఇద్దరి మధ్యలో ఎన్ని డిఫరెన్సెస్ ఉంటే కూడా, ఒక క్యాస్ట్, రిలీజియన్, కల్చర్ ఏది డిఫరెన్సెస్ ఉంటే కూడా నేను ఈ కనెక్షన్ ముందుకు తీసుకువెళదామనే ట్రై చేశాను. కానీ ఆ వ్యక్తి నన్ను అర్థం చేసుకోకుండా అసలు నేను ఎంత అడ్జస్ట్ అయినా, ఎంత సర్దుకుపోయినా సరే వాళ్ళకి ఇంకా ఏదో ఒక కోరిక అనేది మిగిలిపోతుంది. ఇంకా ఏదో ఒక నా నుంచి ఆశ, ఎక్స్పెక్టేషన్ అనేది వాళ్ళకి ఉంది. సో దానివల్ల ఏంటంటే నన్ను వాళ్ళు హింసించడం అనేది స్టార్ట్ చేశారు. అంటే ఎక్కువగా ఓవర్ బర్డెన్ చేసేస్తున్నారు. వాళ్ళ అనుమానాలు, వాళ్ళ డౌట్స్ తోటి నా జీవితం అనేది వాళ్ళు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. సో మా వ్యూవర్ యొక్క పర్సన్ నాకు అర్థమైందండి, మీ ఫీలింగ్స్ అవి అర్థమయ్యాయి. ఇప్పుడు దీని సొల్యూషన్ ఏంటి? ఎందుకంటే నా వ్యూవర్ కూడా చెడ్డవారైతే కాదు కదా, వారికి కూడా మీరు కావాలి, వారికి కూడా మీరంటే ఇష్టము. ఆ ప్రేమతోనే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీరు వాళ్ళు కలిసి ఉండాలనుకుంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి? నెక్స్ట్ అసలు ఏంటి? ఏమైనా ఒక అవకాశం ఉందా?
అవునండి, నాకు ఆ పర్సన్ అనేది నాకు ఒక విష్ ఫుల్ఫిల్మెంటు. సో వాళ్ళు అనేది నాకు ఇటువంటి వ్యక్తి నా జీవితంలో రావడం అనేది నా అదృష్టము. నాకు చాలా ఇష్టము, ప్రేమ ఉన్నాయి ఆ వ్యక్తి పైన. ఇంకా ఆల్మోస్ట్ మాది నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే ఒక 10 ఆఫ్ కప్స్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది, ఒక మ్యారేజ్, ఒక సెటిల్మెంటు. అటువంటి టైంలో మరి ఏమైందో నాకు తెలియదండి. నాకు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు ఈ మీ వ్యూవర్ ఎవరైతే ఉన్నారో. సో మేము ఎంతో హ్యాపీగా ఉండే ఒక పరిస్థితిని వాళ్ళు మొత్తం కూల తోసేశారు. సో దానివల్ల నాకు ఈ బాధ, ఈ పెయిన్, నేను ఇలా దూరంగా వెళ్ళిపోవడానికి కూడా కారణము వాళ్ళే ఈ కనెక్షన్ ఇలా చేశారు. ఇది ఏంటంటే నేను ఇంకా ఇది కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. నేను స్ట్రాంగ్గా నిలబడుతున్నాను నా నిర్ణయం పైన, ఎందుకంటే అది ఇద్దరికీ కూడా మంచిది. నేను ఎక్కడ ఉన్నా సరే నా పర్సన్ చాలా హ్యాపీగా, సంతోషంగా, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తితో ఉండాలనే కోరుకుంటున్నాను. నాకు అంతకు మించి ఏమీ అవసరం లేదు. ఎందుకంటే నాతో రోజు ఉండి గొడవపడి ఇట్లా చేసే కన్నా వాళ్ళు తనకిష్టమైన ఒక వ్యక్తితో ఉండటమే బెటర్ కదా. నేను మీ వ్యూవర్ని ఒక సోల్మేట్గా అనుకున్నాను. మా ఇద్దరి కనెక్షను దేవుడు నిర్ణయించిన కనెక్షన్ అనుకున్నాను. ఎంతగానో నేను ప్రయత్నించాను ఈ కనెక్షన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి. ఇంకా నా వల్ల అవ్వట్లేదండి, దానికోసమనే నేను వెళ్ళిపోతున్నాను. సో మీరు మరి ఇలా చెప్తే నేనేం అనలేనండి. ఇంకా మీరు ఏదైనా ఒక యాక్షన్ కానీ ఒక మీ మనసులో మార్పు అనేది వస్తే గనక మీరు చెప్తారా? సో మళ్ళీ పోనీ ఒక టైం లైన్ ఇవ్వండి, నేను ఇంతకాలం దూరంగా ఉంటాను, మళ్ళీ నేను వచ్చేస్తాను అన్నట్టుగా ఒక టైం లైన్ అనేది ఇవ్వండి. మీ మనసు అనేది కొంచెం మార్చుకోండి. లేదండి, ఇక్కడ మా కనెక్షన్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే నేను రాలేకపోతున్నాను. ఎందుకంటే ఈ పెయిన్, ఈ హార్ట్ బ్రేక్ అనేది నేను తీసుకోలేకపోతున్నాను. ఈ థర్డ్ పార్టీ కూడా మా ఇద్దరి కనెక్షన్కి ఒక పెద్ద రిస్ట్రిక్షను, పెద్ద అబ్స్టకలు. సో దానివల్ల నేను ముందుకు రాలేకపోతున్నాను. నాకు కూడా ఉంది అసలు బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ చేయాలి, ఒక రొమాంటిక్గా మాట్లాడాలి, ఫ్లర్ట్ చేయాలి, హ్యాపీగా మేము టైం స్పెండ్ చేయాలని నాకు కూడా ఉంది. కానీ ఈ పెయిన్, ఈ థర్డ్ పార్టీ వల్ల నేనైతే రాలేకపోతున్నాను. నన్ను ఇంకా మీరు ఏమీ అడగద్దండి, ఎందుకంటే ఇంకా నా వల్ల నా చేతిలో ఉండేది ఏమీ లేదు. సో నేను ఇంకేమీ చేయలేని పరిస్థితి. సో ఒకే ఒక లాస్ట్ క్వశ్చన్ అండి, నా వ్యూవర్ యొక్క పర్సన్, అసలు మీరు ఎప్పుడైనా సరే నా వ్యూవర్ని ప్రేమించారా? అసలు నా వ్యూవర్ని జెన్యున్గా మీరు ప్రేమించారా?
నేను ఆ వ్యక్తిని నా సర్వస్వం అనుకున్నానండి. మేమిద్దరం కలిసి ఒక క్లియర్ కట్గా మాట్లాడుకొని ఒక న్యూ బిగినింగ్ అనేది చేశాము. కానీ ఆ వ్యక్తి ఏదైతే మేమిద్దరము నిర్ణయించుకున్నామో, ఏదైతే మేము కండిషన్స్ పెట్టుకున్నామో దానికి తగినట్టుగా వాళ్ళు లేరు. వాళ్ళు మళ్ళీ తన మాట మార్చడం కానీ, లేదంటే మేమిద్దరము అనుకున్న ఏదైతే పెట్టుకున్న కండిషన్సో దాన్ని మానేసి తను మళ్ళీ నార్మల్గా అయిపోవడం అనేది జరిగింది. సో నాకు వేరే వాళ్ళు కూడా ఉన్నారు, థర్డ్ పార్టీ అనిపిస్తుంది. తను వేరే వాళ్ళకి ప్రపోజ్ చేయటము, లేదంటే వేరే వాళ్ళు ఉన్నారు అని నా అనుమానము, నాకు అలా అనిపించింది. నేను ఎన్నోసార్లు ప్రయత్నించాను వాళ్ళకి ప్రపోజ్ చేద్దాము, నా ఫీలింగ్స్ చెప్దాము అని చెప్పేసి నేను ఎంతో ప్రయత్నించాను. కానీ ఇక్కడ ఏంటంటే ఒక క్లియర్ డెసిషన్ అనేది లేదు ఆ పర్సన్కి, ఒక క్లియర్ మైండ్ సెట్ అనేది లేదు, క్లియర్ మెంటాలిటీ అనేది లేదు. అసలు వాళ్ళకి ఏం కావాలి అనేది వాళ్ళకి క్లారిటీ లేదు. ఆ క్లారిటీ వచ్చుంటే కనుక మా ఇద్దరికి మధ్య ఈ గొడవలే వచ్చుండేవి కావు. సో ఆమె ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ వ్యూవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన మనసు మార్చుకుంటే నేను ఖచ్చితంగా వస్తాను. కొన్ని మంత్స్లో నేను వచ్చి వాళ్ళకి ప్రపోజల్ అనేది ఇస్తాను. కానీ ఈ లోపు నేను వాళ్ళలో మార్పు అనేది చూడాలి. సో వాళ్ళ సెల్ఫ్ గ్రోత్ అనేది చూడాలి, వాళ్ళు ఇంప్రూవ్ అవ్వాలి. నేను ఎలాగైతే నా బిజినెస్ జాబ్లో నేను ఇంప్రూవ్ అవుతున్నానో, కష్టపడి పనిచేస్తున్నానో, సో వాళ్ళు కూడా, మీ వ్యూవర్ కూడా అలాగే ఒక సక్సెస్ అనేది సాధించాలి, ఒక విక్టరీ అనేది సాధించాలి. నేను 6 మంత్స్లో మళ్ళీ వస్తాను. వచ్చి మా ఇద్దరికి ఈసారి ఎంగేజ్మెంట్ కానీ, ఒక సెలబ్రేషన్ కానీ, ఒక పబ్లిక్గా అందరికీ నేను ఈ కనెక్షన్ అనేది అనౌన్స్ చేయటం అనేది జరుగుతుంది. మేమిద్దరము కూడా ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తాము. మేమిద్దరము, నేను ఈ కనెక్షన్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తాను. మేమిద్దరము కూడా హ్యాపీగా ఉంటాము. కానీ నేను ఆ వ్యక్తిలో మార్పు చూడాలని కోరుకుంటున్నాను. ఈ 6 మంత్స్లో తనపై తను వర్క్ చేసి నాకు ఆ రిజల్ట్ అనేది చూపించాలి. సో వాళ్ళు నా వల్ల తన జీవితం అంతా పక్కన పెట్టేసేసి ఎంతసేపు ఏడుస్తా, నన్ను స్టాక్ చేస్తా, నాపై స్పై చేస్తా, ఇవన్నీ మానేయండి. మానమని చెప్పండి వాళ్ళకి. వాళ్ళు మానేసేసి నార్మల్గా ఉండి వాళ్ళపై వాళ్ళు ఫోకస్ పెట్టుకొని వాళ్ళు వాళ్ళ జాబ్లో కానీ వాళ్ళ సెల్ఫ్ పైన కానీ ఒక సక్సెస్ అనేది సాధిస్తే కనుక ఖచ్చితంగా నేను 6 మంత్స్ తర్వాత వస్తాను. ఈ లోపు నా ఏదైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. నా ఏదైతే నేను ఇప్పుడు దూరంగా ఉన్నానో ఆ దూరం కూడా తగ్గిపోతుంది. నేను మళ్ళీ వెనక్కి వస్తాను. కానీ ఈ లోపు నా పర్సను చాలా మంచిగా మారాలి అని నేను కోరుకుంటున్నాను. ఇదే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకే, సో ఇదండి వ్యూవర్స్ మీ పర్సన్ మీకు చెప్పాలనుకున్న విషయాలు. సో మీరు ఏంటో వాళ్ళని బాధ పెట్టారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఒక థర్డ్ పార్టీ ఉన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో మీకు థర్డ్ పార్టీ ఉందా లేదా అనేది వాళ్ళకి మీరు క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు వస్తారు 6 మంత్స్ తర్వాత, కానీ ఈ లోపు మాత్రము మీరు మీపై మీరు అనేది ఫోకస్ చేయండి, కాన్సన్ట్రేట్ చేయండి, మీ లైఫ్ని అనేది ఇంప్రూవ్ చేసుకోండి. సో ఫైనల్గా అసలు ఈ కనెక్షన్ గురించి mystic red rose oracle cards ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. అసలు నా వ్యూవర్స్ ఇప్పుడు ఏది చూస్తున్నా, ఈ రీడింగ్ చూస్తున్న వారి కనెక్షన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? Grounding, date, cut down. Okay, so grounding, stability, security, performance, growth and endurance. Okay, so మీకు ఈ కనెక్షన్లో అనేది గ్రోత్ ఇవన్నీ వస్తుంది, స్టెబిలిటీ, సెక్యూరిటీ వస్తుంది. ఒక డేట్ పై కూడా మీరు వెళ్తారు. Get back out there, meeting someone new, setting a date online. Okay, so కొంతమందికి ఏంటంటే మీరు ఈ వ్యక్తి నుంచి పూర్తిగా గనక దూరం అయిపోయి ఉంటే గనక సో మీకు కొత్త వ్యక్తి అనేది పరిచయం అయ్యే అవకాశం ఉంది ఈ న్యూ ఇయర్లో. సో మీరు వాళ్ళతో ఒక డేటింగ్ కానీ ఆన్లైన్ డేట్ కానీ ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. Cutting out, separation, stop the pattern, silent treatment. Okay, so మీరు నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఇంత నిక్కచ్చిగా ఇంత నిర్మోహమాటంగా చెప్పడం వల్ల మీరు వాళ్ళని కట్ డౌన్ చేసేసి మీరు సపరేషన్లో ఉన్నారు. ఈ ప్యాటర్న్ అనేది స్టాప్ చేయాలనుకుంటున్నారు. ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్, ఇది మీరు అవ్వచ్చు, మీ వ్యక్తి కూడా అవ్వచ్చు. మీ వ్యక్తి కూడా మిమ్మల్ని కట్ డౌన్ చేసేసి ఈ ఆన్ అండ్ ఆఫ్ ప్యాటర్న్ అనేది స్టాప్ చేయాలనుకుంటున్నారు. ఈ సైలెంట్ ట్రీట్మెంట్ అనేది మీకు ఇస్తున్నారు. సో నా ద్వారా మీకు కొన్ని మెసేజెస్ అనేది మీకు పంపించారు. సో అది వాళ్ళు చెప్పాలనుకుంటున్నారు. సో మీలో అనేది మార్పు అనేది రావాలండి. సో మీరు గనక ఇట్లాగే ఉంటే గనక మీ గొడవలు అనేది పెరుగుతూనే ఉంటే వాళ్ళు వేరే న్యూ పర్సన్తో డేటింగ్ అనేది వెళ్ళటం కానీ ఆన్లైన్ డేటింగ్ కానీ వెళ్ళటం అనేది జరుగుతుంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఈ కనెక్షన్కి స్టెబిలిటీ అనేది ఆలోచించండి, సెక్యూరిటీ అనేది ఆలోచించండి, ఒక గ్రోత్ ఎలాగ తీసుకురావాలి అనేది మీరు ఆలోచించి దానికి తగినట్టుగా మీరు బిహేవ్ చేయండి. సో దాని తర్వాత ఈ వ్యక్తి అనేది మీ దగ్గరికి వస్తారు. అది జరగలేదు అంటే వాళ్ళు వేరే వాళ్ళని చూసుకొని మిమ్మల్ని కట్ డౌన్ చేసి వేరే వాళ్ళతో వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. సో ఇప్పటికీ మించిపోయింది లేదు, 6 మంత్స్ అనేది మీకు టైం ఉంది. ఆ లోపు మిమ్మల్ని మీరు మార్చుకొని వాళ్ళకి నచ్చిన విధంగా మారటానికి ట్రై చేయండి. అంతా దేవుడి దయ, యూనివర్స్ని ప్రే చేయండి. ఓకే, ఇంకా టైం అనేది మించిపోలేదు. ఇప్పటికైనా మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని మారండి. Okay, thank you so much. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.